పరీక్ష సమయంలో పరీక్ష సమయంలో దేవునిని మనము ఎలా మహిమపరిచే వారంగా ఉంటున్నాం? పరీక్ష సమయంలో మనము దేవుని స్తుతించగలిగే వారంగా ఉంటున్నామా? Are we praising God in midst of the trials? మన పరీక్ష సమయంలో మనము శ్రమ పడుతున్న వేళల్లో, మనము కష్టపడుతున్న వేళల్లో, అవును నలగొట్టబడుతున్నాం నిజమే, ఒక దారిలో కాదు ఐదు దారుల్లో నలగొట్టబడుతున్నాము. ఈ ఐదు దారులు నలగొట్టబడుతున్నప్పుడు దేవునిని మనము స్తుతించే వారంగా ఉంటున్నామా? లేదు అని అంటే దేవునికి దూరమయ్యే వారంగా ఉంటున్నామా? రెండంతలు పొందుకోవాలని అందరికీ ఆశ ఉంటుంది. రెండంతలు దీవెనలు పొందుకోవాలని అందరికీ ఆశ కలిగి ఉంటాం మనము. ఇదిగో యోబు ఎలా అయితే రెండంతలు పొందుకున్నాడు, నేను అటు విధంగానే రెండంతలు పొందుకోవాలని ఆశ కలిగి ఉంటాము. అయితే అది పొందుకోవాలి అని అంటే శ్రమ కాలమున, శ్రమ కాలమున, శోధన కాలమున, శోధన కాలమున మనము ఏ రకంగా స్పందిస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనది.